ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము మొదటి 2 వచనాలలో తెల్లని గుర్రముపై వచ్చు వ్యక్తి అంత్యక్రీస్తుగా యేసు ప్రభువారి రహస్య రాకడ తరువాత భూమి మీద ఏడేండ్లు పాలన చేయువాడుగా చూశాం. తెల్ల గుర్రము విజయ సంకేతనము. 6వ అధ్యాయం 3-4 వచనాల్లో ఎర్రని గుర్రము మీద వ్యక్తి అంత్యక్రీస్తు కాలంలో జరగబోవు రక్తపాతానికి సూచన. ఇప్పుడు ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 5-6 వచనాలలో ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు త్రాసు పట్టుకుని కూర్చున్నాడు. అప్పుడు 4 జీవుల మధ్య నుండి ఒక స్వరము, దేనారమునకు ఒక సేరు గోధుమలని, దేనారమునకు 3 సేర్లు యవలనియు, నూనెను ద్రాక్షారసమును పాడు చేయవద్దని చెప్పుట యోహాను విన్నాడు. నల్లని గుర్రంలోని నలుపు రంగు కరువుకు సంకేతము. కరువు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుందని గుర్రము తెలియచేస్తుంది. అంత్యక్రీస్తు పాలనలో రక్తపాతము తరువాత కరువు సంభవించబోతుందని గ్రహించవచ్చు. అలాగే త్రాసు తీర్పును, అంతేకాదు కరువు కాలంలో ఆహార వస్తువులు విలువైన బంగారు వెండిని తూచినంత పదిలంగా తూచే కాలము రాబోతుందని సూచిస్తుంది. అంటే ఆహార పదార్థాలు అంత కొరతగాను అంత విలువగాను, అంటే అంత ఖరీదుగాను ఉంటాయని గుర్తించవచ్చు. 4 జీవుల మధ్య నుండి వచ్చిన స్వరము అంటే దేనారమునకు సేరు గోధుమలు, దేనారమునకు 3 సేర్ల యవలనే స్వరమును బట్టి ఆ కాలంలో ఆహార వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతో పాటు వ్యక్తుల దినసరి వేతనము కేవలము ఆహార పదార్థాల కొనుగోలుకే సరిపోతుంది అనేది తెలియచేస్తుంది. ఇతర వస్తువులు కొనలేరు అనే విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అలాగే నూనె ద్రాక్షారసము పాడు చేయవద్దన్న మాటలను గమనిస్తే ఇవి మార్కెట్లో దొరుకుతాయి, బహు ఖరీదుగా ఉంటాయి. అందుచేత వాటిని పాడు చేయవద్దని, అనగా నిర్లక్ష్యంగా వాడవద్దని, వృధా చేయవద్దని ఈ మాటలు తెలియచేస్తాయి. అంటే నూనె ద్రాక్షారసము మొదలైనవి కొనుటకు శక్తి గలవారు అంటే ధనికులు ఉంటారు, పేదరికంలో మ్రగ్గేవారు కూడా ఉంటారు. అంత్యక్రీస్తుకు సహకరిస్తూ అతనికి అప్పగించుకునే వాళ్ళు ధనవంతులుగా ఉండవచ్చు. అంత్యక్రీస్తు పాలనలో తెల్లని గుర్రము మొదటి దశకు, ఎర్రని గుర్రము రెండవ దశకు, నల్లని గుర్రము మూడవ దశకు సాదృశ్యము. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, కృపాకాలంలో ఉన్నాం. కేవలం నమ్మితే రక్షణ, రాకడలో విడిచిపెట్టబడితే అంత్యక్రీస్తు పాలన చవి చూడాలి. కావున నేడే యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి అంత్యక్రీస్తు పాలన నుండి తప్పించుకున్న మనవి. God bless you.